క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరొకసారి మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. మరి యొక్క దినమును దేవుడు మన జీవితంలో పొడిగించిన విధానమును బట్టి, దయాకిరీటంగా ధరింపజేసిన విధానమును బట్టి దేవునికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము డెబ్బై మూడవ వచనాన్ని ఈ దినము ధ్యాన భాగముగా మనం తీసుకుందాం. కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్నవారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకటివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో చెప్పిరి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి మీరు ఒక నూతన దినాన్ని మా జీవితంలో పొడిగించి ప్రభువా ఆయుష్నిచ్చినందుకు, సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు. ప్రత్యేకించి ఈ యొక్క సమయ సమయంలో నా తండ్రి మీ యొక్క సిలువను గురించినటువంటి ధ్యానము ప్రభువా మేము చేయబోతూ ఉండగా, అయా ఈ యొక్క మాట ద్వారా మీరే మాతో మాట్లాడమని, మాకు బోధించి నేర్పించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ఈ యొక్క లేఖన భాగము మనకి కనిపిస్తూ ఉంది. ఈ లేఖన భాగం యొక్క ముందు నుండి జరిగినటువంటి సంగతులు మనం కనుక చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు చివరి రోజుల్లో ఇంకా సిలువ మరణానికి అప్పగించబోతున్న అప్పగించబడబోయే ముందు ఆయన చివరిగా పస్కా విందును తన యొక్క శిష్యులతో కలిసి ఆయన భుజిస్తాడు. ఆయన మనసు విప్పి తన యొక్క శిష్యులతోటి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఆయన అంటాడు, ఇరవై ఒకటో వచనంలో, వారు భోజనము చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. కాబట్టి చివరిగా జరిగేటువంటి సంఘటనలు అన్నీ కూడా ప్రభు వాళ్ళతోటి మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా, శిష్యులందరూ కూడా దుఃఖపడి ప్రతి వాడు ప్రభువా నేనా అని ఆయన అడిగితే అందరూ కూడా ఆయన అంటాడు, నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించును అంటాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఆయన చివరిగా జరిగినటువంటి సంఘటనలు పస్కా విందు, పస్కా భోజనము తర్వాత వారు మరలా ఒలీవల కొండకు వెళ్ళినట్లుగా, ఆ ఒలీవల కొండ దగ్గర కూడా వారు యేసు ప్రభు వారు తన శిష్యులతో మాట్లాడతాడు. ముప్పై ఒకటో వచనంలో, అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఎలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది అంటాడు. అయితే ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు చివరిలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా చాలా చక్కగా వాళ్ళతోటి మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తాడని, యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకున్నప్పుడు తనతో మూడున్నర సంవత్సరాలు నాలుగు మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసినటువంటి వారు, మూడున్నర సంవత్సరాలు తనతో కలిసి సహవాసంలో ఉన్న వారందరూ కూడా తనను విడిచిపెట్టి వెళ్ళిపోతాడని కూడా ప్రవచనం ఉంది. కాబట్టి ప్రవచనానుసారంగా ప్రతి ఒక్కటి జరగాలి. కాబట్టి ఆ ప్రవచనాన్ని ఎత్తి పట్టుకుని జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటిని బట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు పేతురు అంటాడు, పేతురు అంటాడు ముప్పై మూడవ వచనంలో, నీ విషయమై అందరూ అభ్యంతరపడ్డా నేను ఎప్పుడు అభ్యంతరపడను అంటాడు. యేసు ప్రభు పేతురును చూసి మనసులో చిన్న ఒకవేళ బాధతో కూడినటువంటి నవ్వు నవ్వుకున్నాడేమో తెలియదు, కానీ అక్కడ అంటాడు, ఈ రాత్రి కోడి కుయ్యక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు మూడు సార్లు చెప్తావు, నీతో నిశ్చయముగా చెప్తు, మామూలు చెప్తాను, నిశ్చయముగా చెప్తున్నాను అంటాడు. పేతురు ఒక తీర్మానం, పేతురు ఒక బలమైనటువంటి మాటను ఉపయోగిస్తాడు. మరి తొందరపాట్లు అన్నాడో లేదా ప్రభువుని సంతోష పెట్టాలన్నాడో మరి మనకే తెలియదు. కానీ ముప్పై ఐదవ వచనంలో పేతురు ఆయనను చూసి, అనగా యేసు ప్రభువుని చూసి, నీ నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగునను అని చెప్తాను. అదే ప్రకారం శిష్యులందరూ కూడా అన్నారు. ఏమన్నారు శిష్యులందరూ కూడా? నేను నీతో చావలసి వచ్చినప్పటికి కూడా, ప్రభువుతో కలిసి చావలసి వచ్చినప్పటికి కూడా నేను ఎరుగునను అనను, నువ్వు నేను నీ గురించినటువంటి సాక్ష్యం ఇస్తాను, నీతో ఉంటానని చెప్తాను అన్నారు. అక్కడ ఉన్నటువంటి పేతురు మాత్రమే కాదు కానీ శిష్యులందరూ కూడా అదే మాట అన్నట్లుగా చూస్తూ ఉన్నారు. తర్వాత ముప్పై ఆరో వచనంలో ఆ గెత్సెమనే తోటలో ఒలీవల కొండ దగ్గర ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దుఃఖాక్రాంతుడు, చింతాక్రాంతుడుగా ఒకటకు యేసు సాగిలపడి చెమట రక్తం బిందువుల వలె అయిపోయినట్లుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనలో చూసినట్టయితే అక్కడ కొంతమందిని ఒక ప్రాంతంలో ఆపాడు. అక్కడ నుండి కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి పేతురు యాకోబు యాకోబుల్ని పేతురు యోహాను యాకోబుల్ని తీసుకుని వెళ్ళి ప్రార్థనకు తీసుకుని వెళ్ళాడు. వాళ్ళని అక్కడ నిలబెట్టి కొంచెం ముందుకు పోయి రాతివేత దూరంలో ప్రభు మోకరించి సాగిలపడి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇంకా ఇక్కడ ఏమన్నారు శిష్యులు? నీతో కలిసి చావవలసి వచ్చినప్పటికీ కూడా నిన్ను ఎరుగను అని చెప్పను అన్నారు. అందరూ కూడా అదే మాట అన్నారు. సరే ప్రార్థన చేద్దాం రండి అన్నప్పుడు కనీసం ప్రార్థన కూడా రాలేకపోయారు. చూడండి, అయితే మార్కు లూకా భక్తుడు రాస్తాడు, వారు బాధతోటి దుఃఖంతో నిండి ఉన్నందున వారు నిద్రపోయారు అన్నట్టు. మూడు సార్లు లేపుతాడు ప్రభు వాళ్ళని, నీవు మెలకువగా ఉండి ప్రార్థన చేయి, శోధనలో ప్రవేశించకుండా నువ్వు ప్రార్థనలో ఉండు, ప్రార్థన చేయండి ఈ పరిస్థితుల కొరకు బలపరచడానికి, తప్పించుకోవడానికి కాదు. చాలామంది ప్రార్థన చేస్తారు, తప్పించు ప్రభు అనుకుంటాం. కానీ ప్రభు మాట్లాడే మాటలన్నీ కూడా ఈ సమస్యలో నుండి తప్పించడం కాదు, ఈ సమస్యను ఎదుర్కోవడానికి ప్రార్థన, శోధనలో ప్రవేశించకుండా శోధనను జయించడానికి, ఆ జయించేటువంటి శక్తి దేవుడిస్తాడు ప్రార్థన ద్వారా. మనం ఏం చేస్తామంటే తప్పించు ప్రభు, అది చేయి ప్రభు, ఇది చేయి ప్రభు, మనం రకరకాలుగా మాట్లాడేస్తాం. శోధనను జయించేటువంటి ప్రార్థన చేయాలా. ప్రభువు తన శిష్యులతో చెప్తున్నాడు, మీరు కొంచెం సేపు అయినా ఒక గడియను మేల్కొని ఉండలేరా? ప్రార్థన చేయలేరా? శోధనలో ప్రవేశించకుండా, కాని మాటలు మాట్లాడకుండా మనము ఆ యొక్క సిలువ కార్యాన్ని జయించి జయప్రదం చేయడానికి, సిలువ కార్యాన్ని జయించడానికి శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయలేరు అన్నప్పుడు వారు ఏం మాట్లాడకుండా వారు రాలేని నిద్ర అవస్థతోటి వాళ్ళు బాధపడుతున్నట్లుగానే మనం చూస్తూ ఉంటాం. అయితే యేసుని పట్టుకుని పోయిన వారు యాభై ఏడో వచనంలో యేసుని పట్టుకున్నారు. నలభై ఏడో వచనంలో యాభై ఆరు వరకు అక్కడ ఉన్నటువంటి మాటలన్నీ కూడా మనకు తెలుస్తాయి. అయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఏడో వచనంలో యేసుని పట్టుకొనినటువంటి వారు ప్రధాన యాజకుడైన కయప యొద్దకు ఆయన తీసుకుని పోయి శాస్త్రులు పెద్దలు కూడి ఉండిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతము ఏమో చూడవలెనని బండరోతులతో కూడా ఆయన కూర్చుండెను. ఏం చేస్తున్నాడు పేతురు? యేసు ప్రభువుని పట్టుకొని వాళ్ళు కత్తులతోనూ గుదియలతోనూ వచ్చి ఆయన పట్టుకొని భయంకరంగా బలవంతంగా ఆయన తీసుకొని లాక్కొని వెళ్తా ఉన్నప్పుడు ఈయన దీని అంతమే వద్దు చూడాలని చెప్పేసి పేతురు కూడా అలా అలా ప్రవేశించాడు యేసు ప్రభు దగ్గరికి. యేసు ప్రభుతో ఏం చేస్తున్నాడు? దూరంగా ఉండి ఆయన వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం కనుక చూసినట్టయితే అరవై తొమ్మిదో వచనం, పేతురు ఇంటి ముంగిట కూర్చొని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయకుడు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. పేతురు వెలుపల ముంగిట కూర్చొని ఆయన చలిమంట వేసుకుంటా ఉన్నాడు. చలిమంట దగ్గర ఒక చిన్నది గుర్తుపట్టింది, ఇదిగో నీవు గలిలయుడు కదా, యేసుతో కూడా ఉన్నవాడు కదా అని అన్నప్పుడు అతడు నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదు అంటున్నాడు. కొంచెం దూరం పోయిన తర్వాత మరి ఒక చిన్నది అతను చూసి, ఇతడు కూడా నజరేయుడు యేసుతో కూడా ఉండినని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు అంటాడు. ఆ మనుషుని గురించి నేను ఎరుగును, నేను ఎరుగును. రెండోసారి కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచిన పేతురు దగ్గరకు వచ్చి, నిజమే నీ వారితో కూడా ఉన్నవాడు, నీ పలుకు నిన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నది. ఇక్కడ పలుకు పట్టేసింది దేవుని మా మాట, పేతురు యొక్క మాట. ఆడ వాళ్ళు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడ ప్రజలందరి మాటలు వేరుగా ఉన్నాయి, దేవుని యొక్క సేవకుడైనటువంటి పేతురు మాటలు వేరుగా ఉన్నాయి. ఈరోజు క్రైస్తవునిగా, క్రైస్తవురాలిగా నీవు నేను ఉంటున్నా, దేవుని వెంబడించేటువంటి వారంగా ఉంటున్నాం. ఆ బైబిల్ పట్టుకొని దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారంగా ఉంటున్నాం. ఈరోజు మన గురించి మన యొక్క వేష భాష మాత్రమే, మన మాటలు కూడా సాక్ష్యం ఇవ్వాలంటాం, ప్రత్యేకంగా ఉండాలి. కానీ ఈరోజు చాలా మందిలో ఏం చేస్తామంటే, మందిరంలో ఉన్నటువంటి సమయం వేరుగా ఉండిద్ది, మన యొక్క ప్రవర్తన మందిరంలో నుండి బయటకు వచ్చి, సంఘంలో నుండి బయటకు వచ్చిన తర్వాత మన ప్రవర్తనలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు, మన మాటలు వేరుగా ఉంటాయి. మందిరంలో ఉన్నప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. అమ్మో పరిశుద్ధుడు అయితే వందనాలు బ్రదర్, ప్రైజ్ లార్డ్ బ్రదర్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, మంచిగా మాట్లాడతాం, చక్కగా ఉంటాం. కానీ మందిరంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఇంటి దగ్గర ఎలా ఉంటున్నాం? వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం? స్నేహితులతో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం? మాటలు పవిత్రంగా ఉండాలా? దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా. పేతురు జీవితంలో పేతురు బొంకెడు అది చేసాడు ఇది చేసాడు అని రకరకాలుగా మాట్లాడతాడు. మంచిదే, ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడతారు పేతురు గురించి. భయం, అక్కడ భయం ఉంది. ఎందుకంటే బండరోతులు చంపేస్తారు. చావు భయం ప్రతి ఒక్కరికి ఉండింది భూమి మీద, మనుషులకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి భయమే.
ప్రతి ఒక్కరికి భయమే. కానీ ఆ భయాన్ని బట్టి పేతురు ఒకవేళ నేను ఎరుగునని చెప్పి ప్రభువే చెప్పాడు కదా, నువ్వు ఎరుగునంటావయ్యా, నన్ను మూడు సార్లు అంటావు, నువ్వు నాతో నేను నీతో చావలసి వచ్చి నేను ఎరుగునంటా అరే నువ్వు పేతురు చెప్పినప్పుడు పేతురు యేసు ప్రభు అంటున్నాడు, నీవు నన్ను మూడు సార్లు మూడు సార్లు ఒప్పుకోవు నన్ను గురించి అని నీ ప్రభువే చెప్తాడు. మనోళ్ళు ఏం చేస్తారంటే పేతురు బొంకాడు, అది చేశాడు, ఇది చేశాడు, దుడుకు పేతురు అని రకరకాలుగా మాట్లాడతారు. పేతురు అక్కడ సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఆ నడవలో కూర్చొని ఉన్నప్పుడు ప్రభులాగా ప్రభు వస్త్రధారణ. మనం మందిరానికి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా వస్తాం. మందిరం నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఒక సినిమాకి వెళ్ళేటప్పుడు చాలామంది మందిరాలకి వెళ్తారు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఏదో చక్కగా ఆదివారం అంతా బాగా ఆరాధన చేశాడు, యూత్ రిట్రీట్లో పాల్గొన్నాడు, యూత్ డైరెక్టర్ అయినా. అయిపోయిన తర్వాత సాయంత్రం అప్పుడు ఒక సినిమా థియేటర్ దగ్గర కనపడ్డాడు. ఏంటి పరిస్థితి? మందిరానికి వచ్చేటప్పుడు టక్ చేసుకొని మంచి బట్టలు వేసుకొని అంతా వచ్చాడు. సినిమాకి వెళ్ళేటప్పుడు మంచిగా చక్కగా మంచి టీ షర్ట్లు జీన్స్ ప్యాంట్లు వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే లోక రెండు రకాల ఆలోచనలు, రెండు రకాల తలంపులు, రెండు రకాల క్రియలు, రెండు రకాల వేషాలు, వేషధారణలు భయంకరంగా మన జీవితంలో ఉంటున్నాయి. పేతురు ఈరోజు మనకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభు దగ్గర అతని వస్త్రధారణ ఎలా ఉందో ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా అతని వస్త్రధారణ ఎలా ఉంది. పేతురు దగ్గర యేసు ప్రభు దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి మాటలు, పవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడో, ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఆయన పలుకు ఆయన గురించి సాక్ష్యం ఇస్తుంది. ఇతను యేసుతో ఉన్నవాడు. ఈరోజు యేసుతో ఉన్నటువంటి జీవితం మన జీవితం ఎంతకాలము మనం చెప్పుకుంటాం. ముప్పై సంవత్సరాలండి నా భక్తి జీవితము, నలభై సంవత్సరాలండి, యాభై సంవత్సరాలండి, అరవై సంవత్సరాలండి నా సేవ జీవితము. మాటలు మారలేదే, ప్రవర్తన మారలేదే, చూపులు మారలేదే, క్రియలు మారలేదే, మన ఆలోచనలు, మన తలంపులు, మన అన్నీ కూడా ఇంకా లోకానుసారంగానే రెండు రకాల నాలుకలు, రెండు రకాల ధోరణులు ఉంటా ఉంటాయి. అందుకనే ప్రసంగి దేవుని యొక్క వాక్య లేఖనాల నుండి మాటలు ఉంటాయి. హృదయము నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడిందంట. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో నీ మాటలు కొద్దిగా ఉండాలి, నోటిని కాచుకోవాలా, నీ మాటలు కొద్దిగా ఉండాలా, పవిత్రంగా ఉండాలా. విస్తారంగా మాట్లాడడం వల్ల దోషం తప్ప ఏముండదు. కొలసి పత్రికలో నాలుగు ఆరులు అంటాడు, మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా రుచి కలిగిందిగా అనేకులకు దీవెనకరంగా ఉండాలంట, కృపాసహితంగా ఉండాలి. యాకోబు పత్రికలు అంటాడు, ఒక్క జల నుండి తీయని నీరు చేదు నీరు ఊరునా అంటాడు. చూడండి, మాటలు మనం కనుక జ్ఞాపకం చేసుకుంటే మన మాటలు ఎలా ఉన్నాయి? మన మాటలు మన ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తున్నాయా? మన ప్రవర్తన మన ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తుందా? మన వస్త్రధారణ మన ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తుందా? ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనము ప్రభు వారమై ఉన్నాము, ప్రభువుకు సంబంధించినటువంటి వారము.
ఆయన అంటాడు, మీరు నేను గొర్రెలకు మంచి కాపరి, నా గొర్రెలు నా స్వరం వింటాయి అంటాడు. నా గొర్రెలు నన్ను వెంబడించును అంటాడు. ఎక్కడ ఉన్నప్పటికి కూడా ప్రభువుకు సంబంధించినటువంటి వారముగా ఉండాలా, ప్రత్యేకంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా, నీతిగా ఉండాలా, యథార్థమైనటువంటి భక్తి జీవితాన్ని చేయాలా. మన నోటి మాటలు, హృదయ ధ్యానము ఆయన దృష్టికి ఇంపుగా ఉండాలా. అదే ప్రభు మనకు నేర్పిస్తున్నాడు ఈ ఉదయకాలము. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఈ మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. అనేక మంది వాక్యాల కొరకు వేకువజామున లేచి ఎదురు చూస్తున్నారు. ఈ రోజు చూస్తే సమయం లేట్ అయిపోయింది. అయినప్పటికీ కూడా దయచేసి మీరు వాక్యాన్ని వింటున్నందుకు, అర్థం చేసుకుంటున్నందుకు, ప్రభువు యొక్క సారూప్యంలో మలచబడుతున్నందుకు, ఈ క్రీస్తు సిలువ శ్రమల ధ్యానములు మనకి ఉపయోగకరంగా ఉన్నట్లు మీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా ప్రార్థన చేయండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. ప్రార్థన భక్తి జీవితం ఈ నలభై రోజులు మాత్రమే కాదు, ప్రత్యేకముగా ఉండటానికి మనం పిలువబడ్డాం. క్రీస్తు కొరకు ఉండటానికి ఉపయోగపడ్ పిలువబడ్డాం. క్రీస్తు సిలువలను, శ్రమలను జ్ఞాపకం చేసుకోవాలి మనం. మన జీవితాల్లో వాటిని ఉంచుకోవాలా. క్రీస్తు సిలువ శ్రమ పడకపోతే ఈరోజు నీకు నాకు రక్షణ లేదు, నీకు నాకు విడుదల లేదు. తండ్రి యొక్క ఉగ్రత మన మీదకి వచ్చేది. ఆ ఉగ్రతను తప్పించడానికి మధ్యలో ప్రభువు సిలువ కార్యము, మధ్యలో ప్రభు ఉన్నాడు, మనకి మధ్యవర్తిగా ప్రభు ఉన్నాడు. ఈరోజు ఆయన నమ్ముకుంటే నీకు నాకు దేవుని ఆశీర్వాదం మాత్రమే కాదు, నీకు నాకు రక్షణ, నిత్య జీవం, పరలోకం ఉంది. కాబట్టి మనము మన యొక్క ప్రవర్తనను మార్చుకొని ప్రభు కొరకు సాక్షులుగా ఉందాం. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఇచ్చిన యొక్క శ్రేష్టమైన వర్తమానాన్ని మా జీవితాలకు అన్వయింపజేసి నీ కృపలో మేమందరము దీవించబడినట్లుగా ఈ దినపు దీవెన ఆశీర్వాదములన్నీ మాకు అనుగ్రహించమని, మా బిడ్డలందరినీ దీవించమని, అనారోగ్యంతో ఉన్న వారిని మీరు గాయపడిన హస్తాలతో తాకి ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. Good morning. God bless you all.